Forest area, forest.
ఇక్కడ
Forest area Diwan Cheruvu
Diwan చెరువు మనకి రిజర్వ్డ్ ఫారెస్ట్.
Reserve forest.
Reserve forest ఉంది. దాన్ని ఆనుకుని ఉందా ఏమన్నా? Is there any?
నగరవనంలా develop చేశారు. బయోడైవర్సిటీ మనం పెంచుకోవచ్చు.
అమ్మా, వనంలోని మాకు జూ కావాలి, జూ కావాలి. అది నేను నిన్న మీకు చెప్తాను. థర్డ్ పాయింట్ కనుక్కున్న రాత్రికి అప్పుడు గుర్తొచ్చింది, జూ కావాలి. లాస్ట్ టైం విజయరామరాజు గారు ఉన్నప్పుడు ప్రపోజ్ చేసాం, మురళీమోహన్ గారు ట్రై చేశారు. వైజాగ్ వెళ్ళాల్సి వస్తుంది.
Forest area, forest.
ఇక్కడ
Forest area Diwan Cheruvu
Diwan చెరువు మనకి reserved forest.
Reserve forest.
Reserve forest ఉంది. దాన్ని ఆనుకుని ఉందా ఏమన్నా? Is there any?
నగరవనంలా develop చేశారు. బయోడైవర్సిటీ మనం పెంచుకోవచ్చు.
అమ్మా, వనంలోని మాకు జూ కావాలి, జూ కావాలి. అది నేను నిన్న మీకు చెప్తాను. థర్డ్ పాయింట్ కనుక్కున్న రాత్రికి అప్పుడు గుర్తొచ్చింది, జూ కావాలి. లాస్ట్ టైం విజయరామరాజు గారు ఉన్నప్పుడు ప్రపోజ్ చేసాం, మురళీమోహన్ గారు ట్రై చేశారు. వైజాగ్ వెళ్ళాల్సి వస్తుంది.
ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో టూరిజం ఎంటర్ప్రెన్యూర్స్ వాళ్ళందరినీ ఇన్వైట్ చేసి ఈ టూరిజం స్పాట్స్గా డెవలప్ చేయడానికి అవకాశం ఉన్న వాటిని చూపిస్తాం. వాళ్ళు ఎవరు ఏ ఇంట్రెస్ట్లో ఉంటే వాళ్ళు వస్తారు. కాన్క్లేవ్ లాగా ఒకటి.
0.5 lakh cusecs వచ్చాయి. That's the second highest flood in the history of Godavari. ఆ టైంలో కూడా Rajahmundry city was not inundated. There was not an inch of water, drop of water coming from Godavari to city. So embankment, city embankment చాలా protected. So we don't need to worry about the flood.
అది కూడా పాయింట్ తీసుకోవాలి.
జనం ఉండేదంతా ఇక్కడే, అక్కడెక్కడ జనం ఉండదు.
ఇంత ఫ్లోలో కూడా ఎప్పుడూ లేదు. మీరు అన్నట్లమ్మా టూరిజం పాయింట్ 3 డే కింద పెట్టామనుకోండి, we can stay there for 2 day, will have a temple circuit. తిరుగుతారు, వస్తారు, వెళ్తారు, టూరిజం బోర్డ్స్.
And we don't big place.
pathway అండి.